వరంగల్ మహానగర పాలక సంస్థ పరిధిలో వీధి కుక్కల దాడులు తీవ్రతరమయ్యాయి. చిన్నారులనే లక్ష్యంగా వీధి కుక్కలు దాడులు చేస్తున్నాయి. కుక్కల దాడిలో చిన్నారులు తీవ్ర గాయాలకు పాలవుతున్నారు. ఇక తాజాగా నగరంలోని న్యూ షాంపేట టైగర్ హిల్స్ కాలనీలో కృతిక అనే బాలికపై వీధి కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. బాలిక తండ్రి కె సతీష్ మాట్లాడుతూ శనివారం ఉదయం బాలిక తల్లి పాల ప్యాకెట్ కొనుగోలుకై బయటకు వెళ్లగా తల్లి కోసం బాలిక కూడా వేరే మార్గం గుండా బయటకు వెళ్లిందని, దీంతో వీధి కుక్కలు ఒంటరిగా ఉన్న బాలికపై ఒకేసారి దాడులు చేశాయని వెల్లడించారు. కుక్కల దాడిలో బాలికకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లగా కుట్లు కూడా వేశారని తెలిపారు. స్థానికంగా ఉండేవారు బాలికను కాపాడడం వలన నా కూతురు బ్రతికిందని, లేని ఎడల తీవ్ర నష్టం జరిగేదని సతీష్ వాపోయారు. బాలికను కుక్కలు దాడి నుంచి కాపాడిన రాజస్థాన్కు చెందిన ఫిరోజ్ ఆలీ మాట్లాడుతూ తాను ఆరుబయట ఫోన్ మాట్లాడుతుండగా బాలికపై కుక్కలు దాడులు చేసే దృశ్యాన్ని చూడడం జరిగిందని, వెంటనే స్పందించి కుక్కలను తరిమి కొట్టి బాలికను కాపాడి వారి ఇంటికి తీసుకువెళ్లడం జరిగిందని వెల్లడించారు. టైగర్ హిల్స్ కాలనీ ప్రధాన కార్యదర్శి జెండా అంబయ్య మాట్లాడుతూ తమ వీధిలో వీధి కుక్కలు కోతుల బెడద ఎక్కువగా ఉందని, ఇంటి విషయాన్ని స్థానిక కార్పొరేటర్ దృష్టికి తీసుకువెళ్లాలని జరిగిందని తెలిపారు. బాలికపై కుక్కలు దాడి చాలా బాధాకరమని, ఈ దాడి విషయము స్థానిక కార్పొరేటర్కు తెలిపిన వెంటనే సుమారు పది కుక్కలను కార్పొరేషన్ సిబ్బంది ద్వారా పట్టించడం జరిగిందని తెలిపారు. అలాగే ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కార్పొరేటర్ను కోరడం జరిగిందని ఆయన వెల్లడించారు.
నా పేరు Vijay Kumar, star nine news Warangal bureau reporter. ఈరోజు వరంగల్ మహానగర పరిధిలో కుక్కలు సౌర వ్యవహారం చేస్తున్నాయి. చిన్నపిల్లలు బయటికి రావాలంటేనే జంకుకునే పరిస్థితి ఉంది. నిన్నటికి నిన్న ఇరవై ఐదవ తారీఖు ఉదయము న్యూ షాంపేట్ అనే ప్రాంతంలో చిన్నారిపై సుమారు పది కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన పరిస్థితి ఉన్నది. ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి మేము రావడం జరిగింది. ఆ సంఘటన ఎలా జరిగింది, అమ్మాయి విషయంలో వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలు ఏందో తెలుసుకుందాం. చెప్పండి, పాపకు ఏ విధంగా, ఎప్పుడు జరిగింది ఈ సంఘటన, ఎప్పుడు ఈ కుక్కలు దాడి చేయడం జరిగింది, ఏ కారణంతో?
నిన్న morning seven thirty seven thirty seven forty ఆ మధ్యలో పాప రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళేది ఉండే. మిస్సెస్ వచ్చి షాప్కి వెళ్ళింది. షాప్ పాల ప్యాకెట్ కదా షాప్కి వెళ్ళి వెజిటేబుల్ వంట వండడానికి వెళ్ళేసరికి పాప ఉంటే రెగ్యులర్గా ఉండేది. నిన్న మార్నింగ్ అనుకోకుండా బయటకు వచ్చేసరికి మేము వేరే దారి వెంబడి వెళ్ళాల్సి వచ్చింది. పాప కూడా ఇంకో దారి వెంబడి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ రోడ్డు మీద ఒక ఐదు ఆరు ఉన్నాయి. మేము కూడా సరిగా చూడలేదు. ఇంకా ఐదు ఆరు ఉన్నాయంటే విన్నాం. ఒకటి అట్లా పది ఐదు ఆరు మీదకి వచ్చినాయి అనేది క్లారిటీ విషయం ఏందన్నది తెలియదు కానీ కార్పొరేట్ కంప్లైంట్ ఇచ్చాము, అతను చూసుకుంటా అని చెప్పారు.
అంటే ఈ పాపకు హాస్పిటల్ కానీ ఇతర దానికి ట్రీట్మెంట్ ఏమైనా చేయించారు?
చేయించాము. నిన్న మార్నింగ్ ఎంజిఎంకి వెళ్ళి చేయించాము. మళ్ళీ ఫర్దర్గా హాస్పిటల్ మళ్ళీ ప్రైవేట్లో ఒక చెకప్ కోసం ప్రైవేట్ డాక్టర్ కూడా కల్పించి వచ్చాము. సరే పర్లేదని చెప్పారు. చూద్దాం ఒక వన్ వీక్ అట్లా అబ్జర్వేషన్లో పెడదామని చెప్పారు.
పాపకు గాయాలు ఏ మేరకైనాయి? దానికి కుట్లు కూడా పడ్డాయి.
మేజర్ అయింది. వన్ ఒకటి చెవి దగ్గర ఒకటి డీప్గా అయ్యి ఒక కుట్టు పడిపోయింది, కుట్టేశారు ఒకటి. కొంచెం కింద బ్యాక్ సైడ్ బ్యాక్ కొంచెం డీప్గా ఒక హాఫ్ ఇంచ్ అట్లా పన్ను దిగేసింది. తలలో ఒక మూడు దిక్కులు అయిపోయింది.
అసలు వాస్తవానికి ఇక్కడ కుక్కల పరిస్థితి ఎట్లా ఉంది? కుక్కలు కానీ కోతులు కానీ ఇక్కడ సిటీలో బాగున్నాయి ఈ మీ ఏరియాలో?
ఈ అది రీసెంట్గానే ఏమి వచ్చిన త్రీ మంత్స్ అవుతుంది రెంట్కు ఉండబట్టి. ఈ మన ఈ మధ్యలో ఒక వన్ వీక్ నుంచి కనిపిస్తుంది. ఎలా వచ్చింది అనేది మనకు కూడా క్లారిటీగా తెలియదు. జరిగిపోయింది.
ఇప్పుడు అంటే మహానగర పాలక సంస్థ కానీ ఇక్కడ స్థానిక కార్పొరేటర్ కానీ ఈ కుక్కల నివారణకు చర్యలు తీసుకోవాలి. మీరు ఏ విధంగా వీళ్ళని అంటే కుక్కల విషయంలో ఏమి చెప్పదలుచుకున్నారు మీరు?
అంటే కంప్లైంట్ ఇచ్చాము, మరి చెప్పాము, చూసుకుంటామని చెప్పారు.
ఉమ్.
మార్నింగ్ కూడా వచ్చి కలిసి వెళ్ళారు.
ఉమ్.
చూద్దాం మరి ఒక చూసిన తర్వాత ఫర్దర్గా ఏందనేది మాట్లాడచ్చు.
ఓకే.
వ్యాన్ వచ్చింది, తీసుకెళ్ళారు.
ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు. ఇక్కడ కుక్కల విషయంలో కానీ కోతుల విషయం కానీ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ కుక్కలు పరిస్థితి ఏంది? ఇక్కడ చిన్నారి పాప మీద తీవ్రంగా గాయ గాయపరిచిన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ స్థానిక మున్సిపాలిటీ వాళ్ళు కానీ కార్పొరేటర్ కానీ ఏ విధమైన చర్యలు తీసుకుంటుందో, ఏ విధంగా ఉంటుంది?
సరే, అది అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ జీవించడానికి వచ్చి ఇక్కడ కిరాయికి ఉంటారు. ఈ కుక్కల పరిస్థితి చాలా విపరీతంగా ఉన్నది ఇక్కడ. ఎందుకంటే మేము కార్పొరేటర్ కూడా చెప్పినాం, ఆ తర్వాత మున్సిపాలిటీ కూడా చెప్పినాం.
ఉమ్.
వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారు, వెళ్ళిపోతారు, అది దొరుకుతలేవు. నిన్న ఈ జరిగిన విషయాన్ని చూసి మేము బాగా స్పందించినాం. ఎప్పుడే చెప్పగానే డాక్టర్ గారు, మున్సిపాలిటీ డాక్టర్ గారు పది మంది తీసుకొని వచ్చిండు.
ఉమ్.
ఇక్కడ ఒక పదిహేను కుక్కలను పట్టుకొని పోయిండు. కానీ పట్టకపోయి వాటిని మళ్ళీ ఎక్కడ వదిలిపెడతారో మళ్ళీ వస్తాను సార్ అవి.
ఉమ్.
అయితే వాళ్ళు ఏమంటారు, లేడీ ఆడ కుక్కలుగా మగ కుక్కలకు ఆపరేషన్ చేసి చేయడు తప్ప మాకు ఏముండదు ఇంకోటి అని చెప్పారంటే, సరే ఏదో ఒకటి చేయని, ఉత్పత్తి లేకుండా అయితే అది కదా అని వాళ్ళతోని చెప్పిన స్పందించి వచ్చింది సార్.
ఉమ్. ఉమ్.
చాలా బాధ అనిపించింది. పొద్దున వచ్చి ఆ పిల్లని చూసి బాగా బాధపడ్డాం. ఎప్పుడు కానీ స్థానికులు, ఇప్పుడు నేను జనరల్ సెక్రటరీ ఇక్కడ, రాత్రి వచ్చి ఆ పిల్లని చూసి వాళ్ళిద్దరిని పరామర్శించిపోయినాం.
ఉమ్. ఉమ్.
సరే, ఎప్పుడైనా స్పందించాలి మున్సిపాలిటీ వాళ్ళు అని చెప్పని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే. దాడులు చేసినప్పుడే అధికారులు స్పందిస్తుండ్రు. దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూడాలని ఇక్కడ కాలనీ వాసులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సతీష్తో Vijay Kumar, star news nine, Warangal.
उसके बाद मैं बात किया घर पे, मेरी बच्ची इधर से जा रही थी, मैं बात करा।
ఉమ్.
उसके बाद बच्ची उधर से पहुंचा, पंद्रह बीस कुत्ता था उधर।
वो उधर आवाज़ आया उसको, मैं भाग के गया, उसको बचाया कुत्ते को, बच्ची को बचाया। उसके बाद मैं उधर लग के गया, इधर पीछे पीछे लगा, कोई भी एक आदमी नहीं थे रोड पे, एक आदमी नहीं थे रोड पे।
हाँ,
मैं दौड़ के गया, उसको बच्ची को बचाया। पंद्रह कुत्ता थे उधर। हाँ, मैं उसको बचा के लेके आया, उसको घर पे छोड़ के आया मैं। हाँ,
यानी वो पंद्रह कुत्तों में से आप जाके बचाए उसको।
बच बचा के लेके आया मैं उसको।
Very good.
एक डंडा नहीं लिया, मोबाइल में खाली हाथ में था, कुछ भी नहीं, मैं दौड़ के गया, उसको पकड़ के लेके आया बच्ची को। मैं मैं इतना मैं हिम्मत करके गया उसको कुत्ते के पास, भाई इतना बात हुआ।
आप ये एरिया के ही है?
हाँ, मैं इधर ही रहता हूँ, इधर ही है, गोदाम में रहता हूँ मैं।
कहाँ पे आपका घर? Okay okay okay
मैं सुबह शाम इधर ही जाते आते हैं, काम पे जाते आते रहते हैं मैं।
okay.
हाँ, मैं बच्ची को देखा, आवाज़ आया, एक आदमी नहीं था सुबह। मैं दौड़ के गया, मैं खाली इधर बात कर रहा था घर पे, दौड़ के गया, बच्ची को पकड़ के लेके आया मैं, पंद्रह कुत्ता को।